తెలంగాణ భవన్‌లో BRS నాయకుల ప్రెస్ మీట్.
చెప్తారు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చేసినామని చెప్తారు. ఇతర రాష్ట్రాల్లో పోయి మొత్తం అమలైపోయింది, రుణమాఫీ మొత్తం అయిపోయింది, టోటల్ చేసినామని చెప్తారు. ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో పోయి తెలంగాణలో 42% రిజర్వేషన్లు ఇచ్చేసినాం, అయిపోయింది, ఇది రోల్ మోడల్, దేశానికే ఇది ఒక రోల్ మోడల్ అని చెప్తారు. ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. రాహుల్ గాంధీ గారు చూసి అబ్బా అమలు అయిపోయింది, తెలంగాణ మొత్తం అయిపోయింది, స్కూటీలు వచ్చేసినాయి, నిరుద్యోగ భృతి వచ్చేసింది, ఇగో 42% కూడా రిజర్వేషన్ అమలు అయిపోయిందని. సరే, ఇతర రాష్ట్రాలను మోసం చేయొచ్చు, తెలంగాణ ప్రజలను ఎలక్షన్ కన్నా ముందు చెప్పి మాటలు చెప్పి మోసం చేయొచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ మాత్రం మోసం చేయలేరు. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, ఈ బీసీ రిజర్వేషన్ పైన BRS పార్టీ పూర్తి సహకరిస్తుంది. ఏకపక్షంగా పూర్తి ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది. మేము కట్టుబడి ఉన్నాం, మీరు ఇస్తానన్న 42% రిజర్వేషన్ ఇవ్వండి, మీరు రమ్మంటే ఢిల్లీకి వస్తాం, ధర్నా చేయమంటే ధర్నా చేస్తాం, ప్రధానమంత్రి కలుద్దామంటే ప్రధానమంత్రి కూడా కలుద్దాం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలుద్దాం, ఈ విషయంలో అందరం కలిసి చేద్దామన్నారు. కానీ ఏనాడు కూడా అసెంబ్లీ వరకు మాట్లాడిన అంతేగాని మళ్ళీ ఏ రోజు కూడా ఎంబడి తీసుకపోలేదు, అఖిలపక్ష మీటింగ్ కూడా పెట్టలేదు. ఇంత పెద్ద ఇష్యూ ఖచ్చితంగా అఖిలపక్ష మీటింగ్ పెట్టాలి, దేశంలో అనేక పార్టీలను కలవాలి. తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ఒక్క ఎంపీగా ఉండి కేసీఆర్ గారు ఇట్లా చేసిండో, దాదాపు 270-80 మంది ఎంపీలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూటమి ఖచ్చితంగా అందరిని కలిపితే ఈజీగా అయిపోయేది. కానీ ఇచ్చే ఉద్దేశం లేదు కనుక ఎవరిని కలవలేదు, ప్రధానమంత్రిని కలవలేదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలవలేదు, ఏ పార్టీలను ఒప్పించలేదు, అఖిలపక్షం ఇక్కడ పెట్టలేదు, అక్కడ పెట్టలేదు. అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపినరు. మళ్ళీ రోజే పోయి ధర్నా చేసిర్రు, కానీ ప్రధానమంత్రిని కలవలేదు. ఉట్టి ధర్నా చేసి.